మీరు ఇక్కడే ఉండండి రా నాన్న క్యారేజ్ ఇచ్చేసి వస్తాను నాన్న క్యారేజ్ ఏరా నేను ఎక్కడికి వెళ్ళు మొన్న ఎక్కడికి వెళ్ళు అది ఇవాళ క్యారేజ్ తీసుకొస్తే మర్చిపోతాను అనుకున్నావా ఇప్పుడే వస్తా ఉండండి రా అరబిక్ సెంటర్లో గౌరీ అని అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తుంటుంది నువ్వు అని తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తావా మనకెందుకురా ఎందుకురా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తు కనిపిస్తే మాత్రం లాగ్ చేసేస్తావా అంటే మరీ బాగుంటే ఏం చేయలేము అనుకో ఇదేంటిలో ఉంది One and two and three and four. Five and eight. Repeat again. Left and right and left and left and one

చూడకూడదా వాళ్ళు ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నాంత చెప్పు అని ఎప్పుడు జరిగింది వారం ఇప్పుడు చెప్పేది ఇప్పుడే మొత్తం పోయింది ఆ బస్తీలో అందరూ భయపడేదే వీడికి వీణ కొట్టేసి వెళ్ళిపోతే అలాగా వాడు చస్తే గానీ బ్యాలెన్స్ అవదా ఎవడు పండు అంటే

ఐపోర్ట్ అంటారు ఇప్పుడు మన యూత్ అంతా ఇదే యూస్ చేస్తున్నారు నువ్వు నేను యూత్ ఎన్న గుడ్ నార్మల్ శృతి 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 వై వై సిస్టర్ సిస్టర్ ఈ కాలనీలో నాకు కమ్మే లెటర్ రాస్తుంది మీరు చదవాలి మీ లెటర్ మాకు అది డీసెన్సీ కాదు ఓహో ఇట్స్ నాట్ ది క్వశ్చన్ ఆఫ్ డీసెన్సీ ఇట్స్ సో ఫన్నీ సో ఫన్నీ ఐ సే కమ్ ఆన్ రీడ్ ఇట్ అంగల నేను చదువుతా నేను ఓకే చదువు యంగ్ అండ్ డైనమిక్ చార్మింగ్ హీరో ఆఫ్ అవర్ కాలనీ మిస్టర్ బ్లమ్మీ గారుకి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం వ్రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యూ మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప ఇంకా ఎవరిని లవ్ చేయకండి ఐ యు

ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విషే మీకు బర్త్డే విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మళ్ళీ యథవతో తిరగదానికి ఎన్నిసార్లు చెప్పారా నీకు ఖర్చుకి డబ్బులు అడగడం మానేసావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న నా ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది శృతి శృతి అబ్బా ఏంటి నువ్వేం చేస్తావు నాకు తెలీదు ఈవినింగ్ ఐమాక్స్ శృతి ఏదో బాగుంది ఆగమ్మా

పండు వట్ నా నువ్వు పండు చెప్పు ఎవరు నువ్వు కోన బే బాల్ చొక్కా అందుమంటుంటే బాల్ బే బాల్ బే పండు కోన బే ఆపే చెప్పు అనే పండు కొడకోవాలా ఆను ఎవడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతా ఆడే పండుగ నేను ఏంటి

మా దగ్గర పని చేస్తావా నేను ఎవడ దగ్గర పనిచేయను పనేటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కాదు ఇక్కడ మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే ఆళ్ళ పేరు ఎత్తు నాకు ఏదైతే భయం ముందు అది చేసే అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈడెవడు ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలర్ రది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసి ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎలా హీరో నువ్వు నాకు నచ్చవురా అనే కొంచెం తగ్గు మోనా గన్ను ఉందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా బaol దరిందా ఏయ్ అరవకో మొన్న నాకే లగే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ ఫాస్ట్ చేయలేదు తలవయ్యా లే లే ఇట్స్ ఓకే పొద్దునే బేవర్స్ గాళ్ళకిపోయారు చచ ధర్మం చేయండి బాబు గొంత కారిపోతున్న గుลกొచ్చుకో డబుల్ లేవు వరాపా ఓకే లే లే ఎవరు అడిగారురా నిన్ను ఎవరు అడిగారురా ఏయ్ అరంటౌంట్రా ది రిస్పెక్ట్ అల్తు చికిదగే ఏంటో కాల్ తీసేది లే ఈ నలసక్క అని అడిగా లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాడు లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్తాను నువ్వు ఎవరా నన్ను పొమ్మడానికి ఏంటి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను నువ్వు అంటే మేడం మీకు మంచి మొగుడు దొరకాలండి ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పట్టప్ కేర్ఫుల్ కేర్ఫుల్ ఏరోబిక్స్ క్లాస్ కి ఏరోబిక్ క్లాస్ కా ఎందుకు ఏరోబిక్ క్లాస్ కి బానే ఉన్నావుగా సర్ ఐ హావ్ టు గో ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ కి వచ్చావా లేదు సర్ వస్తావా ఎక్స్క్యూజ్ మీ అల్లు ఎక్కడ ఉంటావు ఎందుకు సర్ ఏయ్ పోలీస్ హ అడ్రస్ రాసి ఏయ్ ఓకే అడ్రస్ రాసి పో Thank you. పోలీస్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టుకెళ్ళిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టికెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ స్త్రీ సాంగత్యం గురు రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ కి వెళ్ళాలి చల్సింది నారాయణ మనిషిని ఆ చెప్పనా అడ సందు మలుపు తిరిగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా అది పెట్టిందా

వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడేసి గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం తీసుకొస్తున్నా ఎక్కడ దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటాను ఇక్కడే కాలనీలో లో ఈ టైంలో ఎక్కడికెళ్ళొస్తున్నావరా సినిమా సినిమా రా నిన్నే రైట్ రైట్ రా రా చెక్ చేయాలి అయితేనే వెళ్తున్నాను నువ్వు ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఏంటో పనులు ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను పట్టింటా ఏంటి అరుస్తున్నావు అమ్మాయి అది వెళ్ళిపోయింది సార్ ఏంటి ఏం జరుగుతుంది రోడ్ మీద గందోడితే తీసుకొచ్చి ఇచ్చాను సార్ బెస్ట్